అది అయిన తర్వాతే ఇప్పుడు అమెరికాలో చూడండి, యోగా సెంటర్స్ పిచ్చిగా పెరిగిపోయాయండి. Just mushroom number of yoga centers, ఒకటి రెండు కాదండి, వీధికో యోగా సెంటర్. వాడు వచ్చిన వాడైనా రాకపోయినా సరే యోగా సెంటర్ స్టార్ట్ చేస్తే అక్కడ ఉండే వాళ్ళు క్రేజ్. ఇది స్టార్ట్ అయిన తర్వాతనే మన దగ్గర ఉండేటటువంటి ఈ చిన్న చితుకు యోగా అభ్యాసం నేర్చుకున్న వాళ్ళు, ఒకటి రెండు ఆసనాలు నేర్చుకున్న వాళ్ళు, కాస్త కూస్త గాలి పీల్చడం వదలడం నేర్చుకున్న వాళ్ళు కూడా అక్కడికి యోగా మాస్టర్స్ కింద వెళ్ళి చెల్లుబాటైపోతున్నారు. అక్కడ ఉండే ఎక్స్పర్ట్స్ అక్కడ ఉన్నారు సుమండి. అలాంటి వాళ్ళు ఇలాంటి ఈ చిన్న చితుకు గాళ్ళని చూసిన తర్వాత వాళ్ళకి తెలిసింది వీళ్ళు ఎంత మోసం చేస్తారు అనేటటువంటిది. నీ లోపల సాగే వాయు సంచారం అనేది ఒక క్రమబద్ధంగా సాగుతోంది. దాని మీద నువ్వు ప్రయోగాలు చేయొచ్చు, కానీ దానికంటూ ఒక నియమం ఉన్నప్పుడు శాస్త్రంలో ఆ నియమాన్ని నువ్వు పాటిస్తే నీ ఆరోగ్యాన్ని ఆశ్చర్యకరంగా నువ్వు పెంచుకోగలుగుతావు. రకరకాలైనటువంటి శారీరకమైనటువంటి వ్యాధులను నువ్వు నిర్మూలించుకోగలుగుతావు. నీ ఇష్టం వచ్చినట్టు దీని మీద ప్రయోగం చేస్తే, మీకు తెలుసునో తెలియదో, కొంతమంది ఇలాంటి సాధనలు తమంతట తామే ఎవరి గైడెన్స్ లేకుండా చేసేద్దామని అనుకుని పిచ్చివాళ్ళు అయిపోయిన వాళ్ళు ఉన్నారు. పిచ్చివాళ్ళు. అది సాధన చేయకముందు చాలా బ్రిలియంట్ పర్సన్స్ అండి వాళ్ళు. కానీ ఆ సాధన వాళ్ళు స్వతంత్రించి చేసేసి, ఎవరే గైడెన్స్ నాకు అక్కర్లేదనుకుని చేసేసి పాపం పిచ్చివాళ్ళు అయిపోయి ఒంటి మీద బట్టలు ఉండి లేకుండా, జుట్టు సంస్కారం లేకుండా, తిండి తిప్పలు లేకుండా రోడ్ల మీద పడి ఇటు అటు తిరుగుతూ ఉండేటటువంటి వాళ్ళు అయిపోయారు. అందుకోసమే దేహం మీద నువ్వు ఎట్లాగైతే ఒక సరైన వ్యక్తి యొక్క శిక్షణ లేకుండా ప్రయోగాలు చేయకూడదో, వేదం మీద కూడా మనకి తోచినట్టుగా స్వరాలు పెట్టి మంత్రాలని మార్చి ప్రయోగాలు కూడా చేయతగదు. అది తెలియక ఈవేళ గాయత్రి మంత్రాన్ని ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఈ హిందీ వాళ్ళకండి ఎంతెంత ఎంతెంత స్వతంత్రతో ఇలాంటి వాటి మీద, దేవుళ్ళ మీద స్వతంత్రతతోటి రకరకాలుగా పాడు చేశారు. అలాగే వైదికమైనటువంటి ఆచారాల మీద అలానే చేశారు, వేద మంత్రాల మీద అట్లానే చేసి ఎన్నెన్ని రకరకాలుగా కెసెట్స్, ఎన్ని స్వరాలతోటి కెసెట్స్. ఈవేళ ప్రకృతి ఇంత డిస్టర్బ్ అయిపోయిందంటే కారణం అదేనండి. పంటలు పండడానికి వానలు రావు, సో మొట్టమొదటి పంటలు పండవు. ఏదో తంటాలు పడి నీళ్లు ఎక్కడి నుంచో ఖర్చు పెట్టి తెచ్చుకుని తిరిగి మనం కాస్త పంటలు పండించుకుంటే చేతికి అందే టైంకి ఏ తుఫానో ఏ డిప్రెషనో మరొకటో మరొకటో వచ్చి వచ్చిన పంట కాస్త పోతూ ఉండడం, ఇలాంటివి ఎందుకు జరుగుతాయండి ప్రకృతిలో? Why all these imbalances?
ఇదంతా మనం కోరి కోరి చేసుకున్నది. నాకు దేవుడి మీద భక్తి ఉంది, వేదం మీద ప్రేమ ఉంది అని అనుకుంటూ మనం తెచ్చుకున్నటువంటి చాలా ప్రమాదం అండి. అంచేత నియమం ఎప్పుడు కూడా తప్పకూడదు. చాలా మందికి ఎందుకని ఈ మధ్యన ఒక పెద్ద కోరిక అండి. చాలా మంది మహిళలు మా దగ్గర వచ్చి అడుగుతుంటారు, స్వామి మేము గాయత్రి మంత్రం చదువుతామండి, చదవచ్చా అండి అంటే మేం చెప్తుంటాం, అమ్మా దాని స్వరం తప్పకుండా చదవాలమ్మా, స్వరం తప్పి చెప్పకూడదు. కాక మహిళలకి పెద్ద అవసరం లేదమ్మా. ఏమండి ఏ పెద్ద మా మీద అంత పక్షపాతం ఎందుకు, ఏ పెద్ద మీ మొగాళ్లే చదువుకోవాలా, ఇంకెవరు చదవకూడదా అంటే నిజంగా తెలుసుకోవడానికి వాళ్ళు అడిగిన అడుగు కాదు అది, ఆక్షేపించడానికి వేసే ప్రశ్నలు. నువ్వు చేసేది తప్పు, నేను చేసేది చాలా గొప్ప పని, అనవసరంగా మా మీద డిస్క్రిమినేషన్ చూపిస్తున్నారు మీరు, మాకు వేదాలు చెప్పకుండా దాచేస్తున్నారు అని ఎత్తి పొడవడానికి వేసే ప్రశ్న అండి అది. నీకు అది అక్కర్లేదు అని చెప్పినప్పుడు దాని మీద why you argue? ఏమండి ఏమి అంత అండర్ ప్రివిలేజ్డా అంటే మొగాళ్ళు కూడా చాలా అండర్ ప్రివిలేజ్ అండి. పిల్లలకి అన్నం రాదండి వాళ్ళకి. ఏమండి మీరు ఎప్పుడైనా పిల్లలకి అన్నారా? ఏం ప్రయత్నం చేసినా పోనీ మీరు కనగలరా? ఎందుకు మీకు అండర్ ప్రివిలేజ్ ఏర్పడాలి? ఎందుకు ఆడవాళ్ళు ఎందుకు కనాలి? నాన్సెన్స్. ఏ కాస్త మొగాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కనే శక్తి ఇస్తే ఏమండి? ఇది సిల్లీగా ఉంటుందండి. కొందరు కొందరికి కొన్ని కొన్ని అవకాశాలు, కొందరికి అందరికీ కొన్ని కొన్ని యోగ్యతలు భగవంతుడు ఇచ్చాడు. భగవంతుడు అది ప్రకృతి ఇచ్చింది. ఏమండి ఎందుకు ఈ బుర్ర ముందే చూసేట్టు పెట్టాడు? హాయిగా టక్కకి ఎలాగ మనకి ఆ చూడండి ఆ బొమ్మల మీద పెట్టేటటువంటి టక్ ఎలా అంటే బుర్రలా గుర్రమ తిరుగుతుందండి. ఏ అలా పెడితే ఎంత బాగుండేది. ఏ ఇటు ఎందుకు తిరగాలి, టక్కున తిప్పితే వెనక్కి తిరగాలి అంటే దీనికి ఇది ప్రివిలేజ్. ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క ప్రివిలేజ్ ఉందండి. అన్నీ కలిపి ఒక క్రమ పద్ధతిలో సాగితే అది దేహం అంటాం. కుటుంబంలో స్త్రీకి ఒక బాధ్యత, సమాజంలో స్త్రీకి ఒక బాధ్యత, పురుషుడికి ఒక బాధ్యత, పెద్దలకు ఒక బాధ్యత, పిన్నలకు ఒక బాధ్యత. ఒక్కొక్క ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క బాధ్యత ప్రకృతి ఏర్పరిచింది, ఒక్కొక్క రెస్పాన్సిబిలిటీ ప్రకృతి ఏర్పరిచింది. నీ రెస్పాన్సిబిలిటీ నువ్వు పాజిటివ్గా డీల్ చేయి.
పిల్లల్నేమో కనేస్తా, లేదండి నాకు నేను చేసుకోవాలి, ఉద్యోగం చేసుకోవాలి అని వాళ్ళేమో ఆయాల చేతలు వదిలేస్తా. వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళే నెత్తి మీద సుత్తి పట్టుకు వాయించడం ప్రారంభించినారు. పిల్లలండి మాట వింటలేదండి స్వామీజీ, ఏమైనా మంత్రం చెప్తారండి, ఏమైనా పూజలు చేయమంటారండి, ఏమైనా యంత్రాలు ఇస్తారటండి. నీకు మంత్రాలు ఎందుకు, యంత్రాలు ఎందుకు, తంత్రాలు ఎందుకు? నీ బాధ్యత ప్రకారం చక్కగా ఆ పిల్ల విషయంలో, పిల్లవాడి విషయంలో నువ్వు కేర్ తీసుకుని జాగ్రత్తగా వాడిని సంస్కారవంతంగా పెంచగలిగితే నీకుండేటటువంటి గొప్ప శక్తిని కంటిన్యూ చేయగలిగే మరొక జనరేషన్ని నీకు తయారు చేసేటటువంటి ఒక యోగ్యతని భగవంతుడిస్తే, ఆ జనరేషన్ని చేయడు తయారు చేయడం మానేసి నేనేదో సంపాదించుకోవాలంటే నువ్వు సంపాదించుకోవడానికంటే నీకుండే యోగ్యతని మరొక జనరేషన్కి కంటిన్యూ చేయడం చాలా గొప్ప అవసరం కదండి. మహిళలు దాన్ని ఇగ్నోర్ చేశారు, పురుషులు దాన్ని ఇగ్నోర్ చేశారు. సమాజం ఇప్పుడు ఈవేళ దారుణంగా తయారైపోవడానికి కారణం నా బాధ్యత ఏమిటి అనేది మర్చిపోయి నా హక్కు ఏమిటి, నేనెందుకు ఈ పని చేయకూడదు. హక్కుకి ముందర ఎప్పుడు కూడా బాధ్యత ఉంటుందండి. బాధ్యత తెలిసి బాధ్యత నెరవేర్చడానికి ఉద్యుక్తుడు కానినాడు హక్కుల గురించి మాట్లాడే హక్కు ఉండదు. నీకుండే బాధ్యతని నువ్వు పరిపూర్ణమైన రీతిలో నెరవేర్చడాని కోసం నీకు ఒక హక్కు ఏర్పడుతుంది. ఒక ఉద్యోగికి ఏదో ఇంత ఈ నేలని నువ్వు దున్నేటటువంటి బాధ్యతని నీకు అప్పగించాడనుకో, నేను ఆ బాధ్యతని గుర్తిస్తే ఇప్పుడు నాకు కొన్ని హక్కులు వస్తాయి. ఆ నేల నాకు దున్నమని చెప్పిన వాడి దగ్గరికి వెళ్ళి దున్నడానికి నాకు ఒక గుణపము కావలెను, గుణప తవ్వడానికి నాకొక ఏదో పార కావలెను, నాకు ఒక తొళ్ళిక కావలెను, ఇందులో నాటడానికి నాకు కొన్ని మొలకలు కావలెను, ఇవన్నీ నీకు హక్కులు. అప్పుడు నాకు ఇందులో వాటికి పోయడానికి నీరు కావలెను, ఎరువులు కావలెను, కంచె కావలను. Because నీకు ఒక నేల అప్పగించాడు యజమాని, ఆ నేలని దున్నమని నీకు ఒక బాధ్యతనిచ్చాడు. ఈ బాధ్యత నీకు తెలిస్తే బాధ్యత నెరవేర్చుకోవడానికి కావలసిన వస్తువులు ఏవేవి సంపాదించాలో, ఎంతెంత సమయం కేటాయించాలో, ఎట్లా ఎట్లా సమయాన్ని నువ్వు వినియోగించుకోవాలో వాటి కోసం అప్పుడు నీకు హక్కులు. వాడు గుణపం ఇవ్వలేదనుకో, you can demand that పలుగు. పలుగు ఇవ్వకపోతే నేను ఎట్లా చేస్తానే, కమాన్ బ్రింగ్ మీ పలుగు అనొచ్చు నువ్వు అప్పుడు. అది నువ్వు డిమాండ్, అది హక్కు. వాడు నీళ్లు పెట్టేటటువంటి ఛాన్స్ నీకు కలిగించకపోతే, నీకు నీళ్లు ఇవ్వకపోతే వాడి మీద నువ్వు దెబ్బలాడి ఆ నీటిని సంపాదించి నువ్వు బాధ్యతగా ఇచ్చిన నేలని సాగు చేసే ప్రయత్నం నువ్వు చేయొచ్చు.
హక్కులకి బాధ్యతలకి ఈ పరిధి ఈవేళ ఎవడైనా ఆలోచిస్తున్నాడండి? అసలు ఇట్లాంటి ఒక పరిధి ఉంది అనే కనీసం తెలుసునా? బాధ్యతల గురించి హక్కుల గురించి మాట్లాడే వ్యక్తులకి ఇది మనం గుర్తించాలి. మనకు కూడా ప్రకృతి మీద ఒక బాధ్యత ఉందండి. ప్రకృతి యొక్క ట్యూనింగ్, ప్రకృతికి ఉండేటటువంటి ఒక స్వరం అంటాం దాన్ని. దాన్ని ఎప్పుడు కూడా మనం పాడు చేయకూడదు. పాడు చేస్తే మనమే పాడవుతాం. మనం కూర్చున్న చెట్టుని మనం నరుక్కుంటే మనమే కింద పడతాం, చెట్టు మన మీద పడుతుంది, ప్రాణమే పోవచ్చు. ఈవేళ అట్లాంటి ఉపద్రవాలు మనం తెచ్చుకుంటున్నాం. ప్రకృతి మనకిచ్చినటువంటి పరిధుల్ని మనం మర్చిపోయి. గాయత్రి అనేది ఒక మంత్రం, సూర్య భగవానుణ్ణి చేసేటటువంటి ఒక ప్రార్థనని చెప్తుంది. అందులో సవితుహు వరేణ్యం భర్గః ధీమహి. ఆ సవితుహు సూర్యుడికి చెందిన వరేణ్యం శ్రేష్టమైనటువంటి పూజించదగినటువంటి భర్గ తేజస్సు ఒక్కటున్నది, సూర్యుడి తేజస్. ఆ సూర్యుడి తేజస్సుని ధీమహి మేము ఉపాసన చేస్తున్నాం. దేనికి? నహా ధియః ప్రచోదయాత్. మాలో అణగారి ఉండేటటువంటి చైతన్యాన్ని, బుద్ధిని అది ప్రేరేపించుగాక. ఎంత ఎత్తుకు ప్రేరేపించాలి? ఎంతైనా ఎత్తుకు అది ప్రేరేపించాలి. ఇది మనం ప్రార్థన చేస్తాం. ఎందుకో తెలిసిన సూర్యుడు విశ్వవేదుడు అని పేరండి. ఆయన మొదట పూషా పోషించువాడు. దేనిని పోషించువాడు? విశ్వాన్నంతటినీ కూడా ఆయన పోషించువాడండి. అందుకోసమనే ఆయనకి విశ్వవేదా, విశ్వంలో ఎక్కడెక్కడ ఏదేది ఎలా ఉందో ఆయనకి తెలుసు. సూర్యుడికి తెలియనిది ఏది లేదు, జ్ఞాపకం పెట్టుకో. అందుకో మనకి వేదం చెప్తోంది, ఆయన అన్నిటినీ గుర్తించినటువంటి మహనీయుడైన. ఆయనకి ఆకాశంలో ఉండేటటువంటి అనంతము తెలుసును. అంతేకాదు, ఆయనకి జలముల గురించి తెలుసు, వనముల గురించి తెలుసు, పర్వతాల గురించి తెలుసు. వైజ్ఞానికులకి సూర్యుడంటే ఏమిటో తెలియదు. ఈవేళ మన వైజ్ఞానికులు చెప్పేదాని ప్రకారం సూర్యుడంటే హైడ్రోజన్, హీలియం అని రెండు ద్రవ రెండు ద్రవ్యాలు.
ఈ రెండు సంతతము అలాగ పరస్పరం తిరిగేటటువంటి ఆ సుడిగుండంలాగా తిరిగే దానివల్ల లోపల ఒక ఎనర్జీ ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. ఆ జనరేషన్ వల్లనే ఈవేళ ఇంత వెలుతురు వస్తుంది, వేడి వస్తుంది అని అంటారు. ఎందుకు ఆ హైడ్రోజన్ అలా తిరుగుతోంది, ఎందుకు ఆ హీలియం అలా అవుతోంది? అవి రెండు పోనీ ఇక్కడ నువ్వు తయారు చేసి వాటితో ఇంకో సూర్యుడిని తయారు చేయగలవా? తయారు చెయ్యలేరు. కేవలం సూర్యుడు అనంటే ఒక గోళం అని మాత్రం అనుకోకండి, పొరపాటు. సూర్యుడు అనేటటువంటిది సర్వ జగత్తుని పోషించేటటువంటి ఒక శక్తి విశేషం. మన అందరిలోనూ కంట్రోల్ చేసేది టెంపరేచర్, మీ అందరికీ తెలుసు. ఎప్పుడైనా మనకు కాస్త ఇంబ్యాలెన్స్ ఏర్పడితే బాడీలో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళగానే మొట్టమొదటి థర్మామీటర్ పెట్టి నోట్లోనే ఆయన చూస్తాడు. వేడి ఉందా లోపల, అయితే అట్టే పెట్టండి అంటాడు. వేడి చల్లారిపోయింది అనుకోండి, సరే లాయించేయండి అంటాడు. అయితే ఈ వేడి ఎక్కడి నుంచి వస్తుందో మనకి తెలియదు, వేడి ఎందుకు చల్లారుతోందో కూడా మనకి తెలియదు. ఇదేదో మన వల్లే పెరుగుతోంది, మన వల్లే తరుగుతోంది అని అనుకున్నారు కొంతమంది మహానుభావులు, వాళ్ళని యోగులు అని అంటారు. తాము చేసిన కొంత సాధన ప్రభావం చేత నేను వేడిని పెంచుతాను అని వారి బాడీలో హీట్ని జనరేట్ చే బహుశా మీకు తెలుసునేమో అని అనుకుంటాను. ఢిల్లీలో ఒక యోగా మాస్టర్ ఆయన ఉండేవాడండి. పేరు తెలిసిన ప్రైమ్ మినిస్టర్స్ కూడా ఆయన యోగా మాస్టర్. ఆయన ధీరేంద్ర బ్రహ్మచారి అని ఉండేవాడు. ఆయన ఉండేవాడు ఇదివరకు రోజుల్లో. తుపాకీలు తయారు చేసే ఫ్యాక్టరీలు కూడా పెట్టండి ఆయన. ఆ తర్వాత అనుకోండి కదా, అంటే కొంచెం పెరిగేటప్పటికీ ఏదైనా ఒక మనిషికి ఒక స్థాయి వచ్చేటప్పటికి లోపల గర్వం కూడా పెరిగిందనుకోండి, దాంతో రకరకాలుగా సంపాదనలు కూడా పెంచుకోవాలనిపించింది అనుకోండి, ఇంకా తప్పుదారి పడుతుందన్నమాట ఆ బండి. ఆయన కూడా అలాగే పాపం తుపాకులు తయారు చేసే ఫ్యాక్టరీ పెట్టుకున్నాడు, తర్వాత అభాస్పాలు అయిపోయాడు. కానీ మనిషి చాలా గొప్ప సాధకుడు అండి ఆయన. ఆయన గురించి మీరు వినుంటారు. ఆయన రష్యా వెళ్ళాడండి. రష్యా చాలా చల్లటి దేశం. ఆ దేశంలో కూడా పైన ఇట్లాంటి ఒక వస్త్రం కప్పుకొని తిరిగేవాడండి ఆయన. మిగతా వాళ్ళంతా స్వెట్టర్లు వేసుకుని కూడా ఇలాగా వణికిపోతూ వణికిపోతూ ఉన్నా ఆయన ఇట్లానే మామూలు బట్ట వేసుకుని తిరుగుతూ ఉండేవాడండి ఆ మంచులో కూడాను. ఆయనకి అది బాడీకి ఏం పెద్ద ఎఫెక్ట్ ఇచ్చేది కాదట. డాక్టర్స్ అంతా ఆశ్చర్యపడ్డారు అతన్ని. అతని మీద ప్రయోగం చేస్తే ఈ చేతిలో పల్స్ ఆడేదిట, ఈ చేతిలో పల్స్ ఆడేది కాదటండి. డాక్టర్స్కి ఇది ఎనటామికల్గా చెప్పడానికి చేత కాదండి. అలా ఉంటుంది అనేది వాళ్ళు అసలు వాళ్ళ ఊహకు అందనిది.
ఒక్కసారి సడన్గా పల్స్ రేట్ పెంచేసేవాటండి, సడన్గా పల్స్ రేట్ డౌన్ చేసేసేవాటండి. విన్నారా ఏమని? అని చేసి చూపించాడు. దాన్ని డాక్టర్స్ ప్రత్యేకించి ఎక్విప్మెంట్ పెట్టుకుని, సైంటిఫిక్ డివైజెస్ పెట్టుకుని వాళ్ళు చెక్ చేశారు అతని మీద. సడన్గా ఒక్కసారి బాడీలో నూట పదిహేను డిగ్రీలు రైజ్ చేసేసేవాటండి హీట్ని. తక్కువలా కూల్ అయిపోయేది వాళ్ళు. సాధ్యమా? ఏమో సాధ్యమో కదా, మనకేం తెలుసును. ఆయన చేసి చూపించాడు, అది రికార్డ్ చేశారు వాళ్ళు. అంటే బాడీలో ఉండేటటువంటి ఆ వేడిని నేనే పెంచుకోగలను, నేనే తగ్గించుకోగలను అని సాధన చేసేటటువంటి వాళ్ళని మనం యోగులు అని అంటాం. కానీ ఈ యోగులు చేయగలిగింది కొంతవరకే, డాక్టర్స్ చేయగలిగింది అసలు సో ఇగ్నోరబుల్, అంతకంటే చాలా తక్కువ. ఈ అనంతమైనటువంటి విశ్వంలో ఉండే ప్రతి వస్తువుని ప్రేరేపించగలిగే, పోషించగలిగే, వాటి గురించి తెలుసుకున్నటువంటి మహనీయుడు సూర్యుడు. అందుకే సూర్యుడిని ప్రార్థన చేయండి. మీలో ఉండేటువంటి అంతర్లీనమైనటువంటి శక్తులు ఒక్కసారి పైకి ప్రేరేపితములు కావాలంటే మన వాళ్ళు ఇదివరకు రోజుల్లో సూర్య నమస్కారం అని చేసేవారండి. పాపం ఇప్పటికీ కొంతమంది ముసలమ్మలు ముసలయ్యలు ఇండ్లల్లో అలాంటి పిచ్చి పనులు చేస్తుంటారు. మనం తెలివైన వాళ్ళం కనుక చచ్చి ఏమిటండి సూర్యుడి నమస్కారం ఏమిటండి, నాన్ సెన్స్, ఇంకా ఏమైనా మనకెవరైనా నమస్కారం పెడితే పెట్టించుకోవాలి తప్ప అనే రకాలు తయారయ్యారండి వాళ్ళు. రోజుకి మూడు సార్లు నమస్కారం ఆ సూర్యుడికి పెట్టుకుని కృతజ్ఞతని చెప్పుకో, ఇది మన వాళ్ళు చెప్పేవారు. సంధ్యా వందనం అని దానికి పేరు పెట్టారండి. ఇదివరకు అందరూ చేసేవాళ్ళండి, ఇప్పుడు బ్రాహ్మణులు కూడా చేయడం మానేశారండి. ఆ ఎందుకు ఆ టైం కూడా వేస్ట్, ఎందుకు అది కూడా దండగాని. తిండి తినడానికి టైం ఇస్తాడు, సినిమా చూడ్డానికి టైం ఇస్తాడు, టీవీకి టైం ఇస్తాడు, పేపర్కి టైం ఇస్తాడు, రకరకాలుగా తిరగడానికి టైం ఇస్తాడు. సంధ్యావందనానికి టైం అబ్బే లేదండి, బొత్తిగా టైం చాలటం లేదండి అంటాడు. ఎంతసేపు చేయాలయ్యా సంధ్యావందనం? మహా చేస్తే పది నిమిషాలు, పది నిమిషాలు మ్యాక్సిమం. కుదరట్లేదు స్వామీజీ, I'm so busy. అంత బిజీ నీకు దేవుడు ఇచ్చేసినందుకు బాధపడతాడండి ఆయన. ఇప్పుడు దేవుడు మనకి నిజానికి డబ్బులు వర్క్ ఇచ్చింది దేనికోసం అంటే, నాయనా నువ్వు ఇతరత్ర వెతుక్కుంటూ చికాకు పడకుండా నీకు ఒక ఉద్యోగం, ఇతరత్ర నువ్వు వెతుక్కోనక్కర్లేకుండా నీకు ఒక జీతం, ఇతరత్ర నువ్వు శ్రమపడి ఎవడో నీకు సేవ చేస్తుంటే ఏడవక్కర్లేకుండా మంచి ఒళ్ళు ఇచ్చాడండి. ఈ వచ్చేసిన తర్వాత మనం వాడిని మర్చిపోయి మన బాధ్యతను మర్చిపోయాం అనుకోండి, దేవుడు అనుకుంటాట, అరెరే పొరపాటునిచ్చాను రానే నీకు ఇవన్నీ, సర్లే నీకు నన్ను పూజ చేసే తీరికే, నానామని చెప్పే తీరికే లేదు కదా, పోన్లే నీకు తీరిక కల్పించడం నేను చేయాల్సిన పని, అందుకే నీకు కొంచెం ఎక్స్ట్రా ఇచ్చేసాను కదా, నీకు తీరిక లేనంత బిజీ చేశాను కదా, కొంచెం తగ్గిస్తానులే అంటాడండి. అది కోట్లలో సాగేటటువంటి బిజినెస్ని ఓ రెండు సున్నాలు తీసేస్తాడు. అక్కడికి నీకు తీరిక కుదరదు, ఇంకో రెండు సున్నాలు తీసేస్తాడు. ఆ తర్వాత మొత్తం సున్నాలన్నీ తీసేస్తాడు. అప్పుడు ఒకటి మాత్రం మిగులుతుంది, నువ్వు ఒక్కడే మాత్రం మిగులుతావు అనమాట. ఇంకప్పుడు అదేం లేనప్పుడు ఇంట్లో భార్య కూడా వాడిని చూస్తుందా ఏమిటండి? ఇప్పుడు జేబు నీకు కొంచెం గట్టిగా ఉంటేనే భార్య కూడా ఏమండి వచ్చారా వచ్చారా అని ఆ జేబు తడివేసి అందం ఉండేదో బుచ్చేసుకుంటుంది. నువ్వు అది లేకుండా ఇంటికి వచ్చావనుకో, గుమ్మంలోంచి లోపలికి కూడా అడుగు పెట్టనివ్వదు. ఏం పట్టుకొచ్చావు, పోయి పట్టుకుని వస్తే ఇంట్లో అడుగు పెట్టు, లేకపోతే అటే తిరుగు అంటుంది అంతే, ఇంట్లో కూడా రానివ్వదు. ఇంకప్పుడు ఎక్కడికి పోవాలి వీడు? ఇదివరకు గుడి ముంచే వెళ్ళేవాడు అలాగా, కానీ గుళ్ళోకి చూసే తీరిక కూడా లేదండి పాపం వాడికి. ఎందుకంటే ఆ వెళ్ళేటప్పుడు కూడా పక్కన కస్టమర్స్ తోటి డైలాగ్స్ ఏంటి, అంత బిజీ అన్నమాట వీడు. ఇప్పుడు ఇంకేముంది, ఇంట్లోకి వస్తే భార్య తంతుంది, బయటికి వెడితే అప్పులు వాడు తంతాడు, ఏమైనా ఇంకెక్కడికి వెళ్ళాలి? ఎక్కడుంది ఏమండి ఈ ఊళ్ళో గుళ్ళు ఎక్కడైనా ఉన్నాయి సార్ అంటే, ఉన్నాయండి వాళ్ళ ఊళ్ళో. ఊరికనే వెళ్ళడం ఎందుకు అని పాప ఇంట్లో ఇదివరకు ఎక్కడో మూల పారేసిన గంటలు ఉంటాయి, ఏమంటారు తాళాలు, మెల్లిగా తీసుకుని ఇంకప్పుడు గుళ్ళోకి వెళ్ళి రామ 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 సీత రామ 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 సీత ముకుంద మురారే మురారే గోపాల్, ఇంకప్పుడు అదే ఇంకేం మిగలదండి వాడికి. అప్పుడు గుళ్ళోకి వస్తే ఎవడు పొమ్మండి. ఆ స్థితి రప్పించుకోకూడదు. నీకు కాళ్ళు ఇచ్చాడు, చేతులు ఇచ్చాడు, నోరిచ్చాడు, ఆలోచన ఇచ్చాడు, హృదయం ఇచ్చాడు. వాడు తండ్రి నువ్విచ్చావా, నీకోసం కూడా వాడతాను అను. ఇచ్చినటువంటి వాడిని కూడా కృతజ్ఞత కలిగి జ్ఞాపకం పెట్టుకునే ప్రయత్నం చేయి. రాత్రి గడిచింది, తెల్లవారింది, పని చేసుకునేటటువంటి ఒక ఉత్సాహం కలిగింది. సూర్య భగవాన్ రాత్రిని మార్చి తిరిగి మళ్ళీ ఇంత వెలుతురు వచ్చేట్టు చేసావయా, మళ్ళీ నేను పనుల్లోకి ప్రవర్తించే ఎనర్జీని మళ్ళీ నాకు ఇచ్చావా, thanks అనలేవండి. తెల్లారగట్ల లేవగానే ఒకసారి నోట్లో ముత్యాలు రాలిపోతాయా నీకు? నీకు ప్రాణాన్ని ఇస్తోంది నీరు, ఆ నీటిని తీసుకో. ఒక్కసారి ఆ సూర్యుడికి, భగవన్ ఇది నీకు నేను చేసేటటువంటి శ్రద్ధ సమర్పణ. నీళ్ళని శ్రద్ధ అంటారండి.
ఆ శ్రద్ధ నాలో ఉంది అని చూపించు. మూడు దోసెళ్ళు నీళ్లు ఆయనకి పోయి. నీ శరీరాన్ని నిలబెట్టేటటువంటి శక్తులు ఉన్నాయి, ఒక పన్నెండు శక్తులు, పన్నెండు సార్లు వాటికి కూడా పన్నెండు దోసెళ్ళు నీరు పోయి నమస్కారం పెట్టుకో. తండ్రి ఎప్పుడూ నన్ను మంచిగా నడిపించు అను. నీ పనులు నువ్వు చేసుకో. సంధ్యాకాలం అది, అంటే రాత్రి పోయింది పగలొచ్చింది కనుక అది ప్రాతః సంధ్య అంటాం దాన్ని. అలాగే ఉదయం కాలం మారి మధ్యాహ్న కాలం వస్తోంది, అంటే పెరిగేటటువంటి సూర్యుడు తరిగేటటువంటి సూర్యుడి కింద అయ్యాడు. ఆ మధ్యాహ్న కాలానికి ఒక్కసారి ఆయన దగ్గరికి కూడా నమస్కారం చేయి, తండ్రి నాలో ఇంతవరకు పెంచిన శక్తులని తిరిగి క్రమంగా క్రమంగా కన్సాలిడేట్ అయ్యేట్టు చేస్తున్నావే, thanks. మరొక మూడు సార్లు దోసెళ్ళు పోయి, మూడు దోసెళ్ళు నీళ్లు పోయి, ఆ దేవతలకు ఒక పన్నెండు సార్లు పన్నెండు దోసెళ్ళు నీళ్లు పోయి, తిరిగి మళ్ళీ వెలుతురు వెళ్ళిపోయి పాప ప్రొద్దున్ని లేచినప్పటి నుంచి సాయంకాలం దాకా నువ్వు అలసిపోయి ఉంటావు కనుక మళ్ళీ ఆ అలుపు తీరి నీలో ఉండేటటువంటి ఎనర్జీస్ని రీజువినేట్ చేసుకోవడం కోసం, ఇంత వెలుతురుంటే నీకు నిద్ర పట్టదు కనుక, శరీరం విశ్రమించదు కనుక మళ్ళీ తను వెనక్కి వెళ్ళిపోయి నీకు చీకటిని ఏర్పాటు చేసి పెట్టాడు. మళ్ళీ ఆ చీకటి ఏర్పడితే నువ్వు కూడా కాసేపు పడుకుని నిద్రపోగలుగుతావు. ఇంతవరకు అలసిన శరీరం కాస్త మళ్ళీ రిలాక్స్ కాగలుగుతుంది. మళ్ళీ ఉదయమే లేచి నీ పనుల్లోకి ప్రవర్తించగలిగే యోగ్యత నీలో ఏర్పడుతోంది. సాయంకాలం కాగానే, తండ్రి ఈరోజు ఉదయం నుంచి ఇంతవరకు నా చేత ఇంత పని చేయించి ఇంత నేను సంపాదించగలిగే అవకాశం కలిగించావే, నీకు మూడు సార్లు ఇదిగో నేను అర్పించే శ్రద్ధ ఇది. ఆయన నేను డబ్బులు ఇమ్మనలేదండి, నేను తిండి పెట్టమని అడగలేదు. నీ ప్రాణాని కోసం నీళ్లు ఎలాగో ఉంటాయి కనుక ఓ మూడు దోసెళ్ళు ఆయన కోసం నువ్వు అర్పించు, మూడు చేతులు ఆయన కోసం అర్పించు. చేయలేమండి పని చేతకా, దీనికి తీరిక లేదు మనకి. మనం చేయవలసింది ఇంతేనండి. దానికే సంధ్యావందనం అని పేరు. నీకు ఈ మాటలు వస్తాయి చెప్పడానికి చెప్పు, లేదు నీకు శ్లోకాలు కట్టడం వస్తే శ్లోకాల్లో చెప్పు, లేదు నీకేమైనా మంత్రాలు నేర్పిస్తే ఆ మంత్రాలతో చెప్పు. సరే, మంత్రాలు చెప్పేవాళ్ళు మంత్రాలు వచ్చిన వాళ్ళు మంత్రాలతో చెప్పుకుంటారు. మనకి మాటలు వచ్చా మన మాటలతో చెప్పుకుందాం, మన కృతజ్ఞతని ఆ మాత్రం ఆవిష్కరించుకుందాం. ఇది సంధ్యావందనం. Can't you do that? No time for you? లేదంటే ఆ మాత్రం చేయడం చేత కాని రాయి కింద పుట్టిస్తాడండి. దానికి అలా చేసే ఛాన్స్ లేదు. చూసారండి, ఈ రాళ్లన్నీ కూడా ఒకనాడు అట్లాగా శరీరాలు పొంది కృతజ్ఞతని ఆవిష్కరించక ఆ రూపాలు ధరించినవేనండి. మనం కూడా ఆ రూపంలోకి పోవాలని కోరుకోకూడదండి.
సూర్యుడు ఏందో మాత్రం కృతజ్ఞత. సూర్యుడంటే పై గోళం అని అనుకోకండి, అంతర్లీనమై అందులో ఒక శక్తి విశేషం ఉంది. ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హారి హిరణ్మయ వపుః ధృత శంఖచక్ర. ఇది ప్రతి వ్యక్తి ప్రతిరోజు ఉదయం సాయంకాలం సంధ్యావందనం చేసేటప్పుడు చదువుతారు. సూర్యమండలపు అంతర్వర్తిగా రకరకాల ఆభూషణములు కలిగి చక్కటి కమలంలో ఆసీనుడైనటువంటి దివ్య తేజఃపుంజమైన అనదగినటువంటి శంఖ చక్రధారి అయిన శ్రీమన్నారాయణుడు ఉంటాడు. ఆయనది ఆ శక్తి. మనలో కూడా ఆయన ఉన్నాడండి, కానీ మన అహంకారం ఆయన కప్పింది. సూర్యుడు కూడా ఒక జీవ విశేషమే, కానీ ఆ జీవుడు ఆ లోపలుండే నారాయణుణ్ణి మూసేయాలి అని అనుకోలేదు, అహంకరించలేదు. అందుకే అతడిలో ఉండేటటువంటి ఆ కాంతి ఇంత విశ్వాన్నంతటినీ కూడా కాంతివంతం చేస్తోంది. మరి నీలో కూడా ఈ భావాలు తగ్గి శ్రద్ధ కలిగి నీ బాధ్యతలో నెరవేరిస్తే సూర్యుడు ఆకాశంలోకి రాగానే ప్రతి వ్యక్తికి ఆ తెల్లవారింది అనిపించదండి? చూడండి, నిన్న మబ్బు, ఈవేళ మబ్బు, రేపటికి మీకు ఎండ వచ్చింది అనుకోండి, మీకు ఎట్లా అనిపిస్తుందండి? ఏమిటో జవసత్వాలు లేచి వచ్చినట్టు అనిపిస్తుంది మీకు. నిన్ననే మాకు రాత్రి ఫోన్ వచ్చిందండి తిరుపతి నుంచి. అప్పుడే నాలుగు రోజుల నుంచి ఆడ కాన్స్టెంట్ రెయిన్ రెయిన్ రెయిన్, పెద్దవాన పడదు ఆగదు, ఊరికే ముసురు కింద పట్టుకుని అబ్బబ్బబ్బా చికాకు పెట్టేస్తోందండి అని ఫోన్ చేశారు అక్కడ ఉండేవాళ్ళు. ఎండ వచ్చింది అనుకోండి, అబ్బా ఇన్ని రోజులు మళ్ళీ ఎండ వచ్చిందండి, ఆ ఆరేండర్రా బట్టలన్నీ, ఆ తడిపోయిండర్రా ఇవన్నీ, ఆ మళ్ళీ అవన్నీ కూడా ఎండబెట్టండర్రా అంటారా అనరా మీరు? ఏమండి, ప్రతి ప్రాణి సూర్యుడిని చూడగానే అట్లా చైతన్యవంతం అవుతుంది. వాలిపోయినటువంటి మంచు తడిసిన గడ్డి కూడా సూర్యుడు ఉదయించగానే ఒక్కసారి అలాగా చైతన్యవంతమై లేచి నిలబడుతుంది. నిన్ను చూడగానే ప్రతివాడు అలా ఒక్కసారి చైతన్యవంతుడు అయ్యేట్టు ఉండాలా? లేదా ఉన్న చైతన్యాన్ని కూడా ముడిచేసుకునేవాడు కావాలా? నువ్వెలా ఉండాలనుకుంటున్నావు? నువ్వు కూడా సూర్యుడిలాగా ఒక్కసారి అలా ప్రకాశించగలిగేవాడివి కావాలనుకుంటున్నావా? లేకపోతే జిడ్డు భాయిలాగా మన చూడగానే ప్రతివాడు చీ అని కళ్ళు మూసుకునేటట్టుగా ఉండాలనుకుంటున్నావా?
నువ్వు కూడా అట్లా ఉండాలంటే అలా ఉన్న వ్యక్తి సూర్యుడు. అతను అలా ఉంచినవాడు ఆ లోపలి అంతర్వర్తి అయినటువంటి నారాయణుడు. అది భావన చేసి ఆ సూర్యుణ్ణి ప్రార్థన చేయి. ఆయన నీకు పోషణ కలిగిస్తాడు. ఆయన నీలో ఆ చైతన్యాన్ని పెంపొందింపచేస్తాడు. అందుకే వేదం స్వస్తి నః పూషా విశ్వవేదాః, జగత్తంతటినీ తెలిసినటువంటి ఆ సూర్యుడు నన్ను పోషించుగాక. తర్వాత స్వస్తి నస్తార్క్ష్య అరిష్టనేమి. అరిష్టనేమి అని గరుత్మంతుడికి పేరండి. తార్క్ష్యుడు అంటే గరుత్మంతుడు. చాలా రకరకాలుగా మనం చూసింటాం గరుత్మంతుడిని. తిరుమల దగ్గరికి వెళ్ళగానే మనకు కనిపిస్తాడు గరుత్మంతుడు. నో.